కరీంనగర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సామూహిక పారాయణం వైభవంగా నిర్వహించారు. నగరంలోని అశోక్ నగర్ వాసవిమాత ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు నాగఫణిశర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ప్రతినిధులు చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ దంపతులను శాల్వలతో సత్కరించారు. ఇక సాయినగర్కు చెందిన మణిమాల పారాయణ సభ్యులు పారాయణ వైభవంగా నిర్వహించారని ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ అన్నారు. దాదాపు 50 మంది మాతలు వాసవి కన్యకా పరమేశ్వరి ఉద్యాపన కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పీఠాన్ని పంపించి పారాయణం నిర్వహించేందుకు నిర్ణయించామని తెలిపారు. వాసవి మాత విగ్రహం లామినేటెడ్ ఫోటోను ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, ఆలయ కమిటీ ప్రతినిధులు అశోక్, అంజయ్య, రాజు, శ్రీనివాస్, మణిమాల పారాయణ భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాయినగర్లోని మణిమాల పారాయణం సభ్యులందరూ మాతలు దాదాపు 50 మంది మాతలందరూ గత 41 వారాలుగా మరి వారి వారి గృహాల లోపల వాసవి కన్యకా పరమేశ్వరి మాత పారాయణాన్ని నిర్వహించుకొని ఈరోజు ఉద్యాపన కార్యక్రమాన్ని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం లోపల నిర్వహించిండ్రు. మరి ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం వాసవి మాత పీఠాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వాసవి మాత పీఠాన్ని స్థాపించి ప్రతి శుక్రవారం ఒక భక్తుని ఇంటి లోపల వాసవి మాత పారాయణ కార్యక్రమాన్ని ఉచితంగానే ఎటువంటి రుసుము లేకుండా పీఠాన్ని పంపించి ఈ కార్యక్రమాన్ని పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆలయ ట్రస్ట్ తరఫున నిర్వహించినాము. ఈ పారాయణంలో పాల్గొంటున్న గృహం వారికి వాసవి కన్యకా పరమేశ్వరి మాత విగ్రహాన్ని, అదేవిధంగా ఒక లామినేటెడ్ ఫోటోను కూడా ఆలయ ట్రస్ట్ నుంచి ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సాయినగర్ ఆధ్వర్యం లోపల అశోక్ గారు, అంజన్న గారు, అదేవిధంగా రాజు గారు, శ్రీనివాస్ గారు, మిగతా సభ్యులందరూ వాళ్ళ ఆధ్వర్యం లోపల ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మా ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్ గారు, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు, అదేవిధంగా వివిధ డైరెక్టర్లందరూ ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నారు.